Welcome to Icon India. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరికి సంబంధించినటువంటి తెలంగాణ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని చూద్దాం. ఈ క్వశ్చన్స్ ద్వారా తెలంగాణ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ కరెంట్ అఫైర్స్ని అప్డేట్ కావడం జరుగుతోంది. ఈ అప్డేషన్ అనేది మీకు DSC ఎగ్జామ్స్ కానీ, గ్రూప్ టూ త్రీ కోసం, అలాగే ఇతర పోటీ పరీక్షలు స్టేట్ లెవెల్లో ఏవైతే ఉంటాయో ఆ పరీక్షలకి సంబంధించి చాలా చాలా ఉపయోగం ఉంటుంది. ఇక ICON India నుంచి మనం ఒక పుస్తకంని తీసుకురావడం జరుగుతూ ఉంది. అదే ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్కి సంబంధించిన questions, six months questions cover అవుతాయి. అలాగే వాటి ఆన్సర్స్, వాటికి సంబంధించిన క్లియర్ ఎక్స్ప్లెనేషన్. అంటే మార్కెట్లో లభించేటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ కాకుండా విత్ ఎక్స్ప్లెనేషన్తో బుక్ ఇస్తూ ఉన్నాం. సో ఈ బుక్ అతి త్వరలో మార్కెట్లోకి రాబోతూ ఉంది. సో ఈ బుక్ ద్వారా మనం జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ, సైన్స్ అండ్ టెక్నాలజీ, దీంతోపాటు పర్యావరణం, రక్షణ, ఆర్థిక, రాజకీయ, క్రీడలు, అవార్డులు, ఇలా అన్ని అంశాలను కూడా కవర్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ బుక్ అనేది, ఈ బుక్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ICON INDIA app ద్వారా అందజేయడం జరుగుతుంది. దీనికోసం మీరు ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు మేము ఇచ్చే నెంబర్స్కి. సో మనం ప్రీవియస్గా ఒక ట్వంటీ క్వశ్చన్స్ని Telangana twenty twenty four current అఫైర్స్లో భాగంగా డిస్కస్ చేయడం జరిగింది. అందులో నార్మల్ క్వశ్చన్స్ని డిస్కస్ చేసాం, స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్స్ని, assertion, reason, match the following, ఇలా డిఫరెంట్ క్వశ్చన్స్ని డిస్కస్ చేసినాం. ఈరోజు కూడా మనం జనవరికి సంబంధించినటువంటి ఈ రెండు వేల ఇరవై నాలుగు అప్డేట్కి సంబంధించిన క్వశ్చన్స్ని ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో ఈ క్వశ్చన్స్ మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఉపయోగపడతాయి. ఈ క్వశ్చన్స్కి సంబంధించి ఇప్పుడు ఒకసారి మాట్లాడదాం, రైట్? సో మనం ప్రీవియస్గా ట్వంటీ క్వశ్చన్స్ వరకు డిస్కస్ చేయడం జరిగింది. ట్వంటీ వన్ క్వశ్చన్ని జనవరి అప్డేట్ ట్వంటీ ట్వంటీ ఫోర్గా నేను అందించడం జరుగుతూ ఉంది. Assertion, reason. So ఇక్కడ అసర్షన్ ఏమడిగారు అని అంటే టీఎస్పిఎస్సి చైర్మన్గా మహేందర్ రెడ్డి నియమితులయ్యారు అని చెప్పేసి అసర్షన్ అడగడం జరిగింది. సో దీనికి రీజన్ ఏమన్నారు, మహేందర్ రెడ్డి ఒక విశ్రాంతి డీజీపీ అని చెప్పేసి రీజన్ ఇవ్వడం జరిగింది. సో టీఎస్పిఎస్సికి సంబంధించి జనార్దన్ రెడ్డి గారు ప్రీవియస్గా టీఎస్పిఎస్సి చైర్మన్గా ఉండే, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఎస్పిఎస్సిలో జరుగుతున్నటువంటి అవత అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటికి అడ్డుకట్ట వేసి ఎగ్జామ్స్ని సమర్థవంతంగా నిర్వహించాలి అనేటువంటి ఉద్దేశంతో కొత్తగా ఏర్పాటైనటువంటి ప్రభుత్వం గవర్నర్ ద్వారా కొత్త టీఎస్పీ పిఎస్సి చైర్మన్ని ఇక్కడ నియమించేందుకు నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయం మీద ఇది క్వశ్చన్. సో ఇక్కడ ఇచ్చినటువంటి అసర్షన్ రీజన్ పైన మళ్ళీ మనం స్టేట్మెంట్స్ అంటే ఆప్షన్స్ తీసుకోవడం జరిగింది. అసర్షన్ ఏ సరైనది, రీజన్ are సరైనది, మరియు ఆర్ రీజన్ అసర్షన్ను సరైనదిగా వివరిస్తుంది అని చెప్పేసి ఏ తీసుకున్నాం, ఏ ఆప్షన్ ఇచ్చినాం. బి ఆప్షన్ అసర్షన్ సరైనది, రీజన్ సరైనది, కానీ రీజన్ అసర్షన్ను సరైనదిగా వివరించదు అనేటువంటి ఆప్షన్ని ఇచ్చినాం. అలాగే ఆప్షన్ సి అసర్షన్ ఏ సరైనది కానీ రీజన్ తప్పు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అలాగే డి అసర్షన్ ఏ మరియు రీజన్ are రెండు తప్పు అని నేను అంటున్నాం. మీ అందరికీ తెలుసు క్వశ్చన్కి ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఒకసారి మీ ఆన్సర్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఒకసారి ఈ క్వశ్చన్కి సంబంధించిన వివరణను చూసినట్లయితే మనకి గ్రూప్ వన్లో జరిగినటువంటి గ్రూప్ వన్ ఇటీవల జరిగినటువంటి ఎగ్జామ్స్లో, ఏపీపీఎస్సిలో జరిగినటువంటి ఎగ్జామ్స్లో, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇతర ఎగ్జామ్స్లో మోస్ట్ ఆఫ్ the questions ఈ లెవెల్లోనే అడుగుతూ ఉన్నారు. సో ఈ క్వశ్చన్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే టీఎస్పిఎస్సి చైర్మన్గా మహేందర్ రెడ్డి గారు నియమితులయ్యారు అనేటువంటిది ఇక్కడ అసర్షన్. దీనికి రీజన్ మహేందర్ రెడ్డి గారు ఒక విశ్రాంతి డీజీపీ అని అంటున్నాం. తెలంగాణ రాష్ట్రానికి ప్రీవియస్ ఇయర్స్లో అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ రూల్ చేస్తున్నటువంటి టైంలో డీజీపీగా మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. సో కాబట్టి డీజీపీగా పనిచేసిన మాట వాస్తవం, రీజన్ అనేది సర సరైనదే. ఆయన ఈ డీజీపీ పదవి నుంచి విరమణ తీసుకోవడం, విరమణ పొందడం కూడా జరిగింది, రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది. విశ్రాంతి డీజీపీ అని అంటున్నాం కాబట్టి మనం ఇక్కడ మాట్లాడుతున్నటువంటి అసర్షన్కి రీజన్ ఇది సరైనదే కాబట్టి సరైనదిగా వివరిస్తున్నటువంటిది ఆప్షన్ ఏలో ఉన్నది కాబట్టి దీనికి రైట్ ఆన్సర్ వచ్చి ఏ అని గుర్తించాల్సి ఉంటుంది. సో ఇక్కడ టీఎస్పిఎస్సి ఇప్పుడు టీజీపీఎస్సి అని అంటున్నాం. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ టీఎస్ని టీజీగా మార్చింది, మనందరికీ తెలిసినటువంటి విషయమే. Public service commission, Telangana public service కమిషన్కి ఎన్నేళ్ల కాల పరిమితి కోసం చైర్మన్ కానీ సభ్యులు కానీ నియమించబడతారు అని అంటే ఆరు సంవత్సరాల కాల పరిమితి కోసం, ఆరు సంవత్సరాలు వర్క్ చేసేందుకోసం నియమించబడతారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఒకవేళ ఆరు సంవత్సరాల పదవీ కాలం కంటే ముందు వారు అరవై రెండు సంవత్సరాల వయసును చేరుకుంటే కూడా వారు రిటైర్మెంట్, పదవి విరమణ అనేది టీఎస్పీఎస్సిలో అంటే ఇప్పుడు మనం పిలుస్తున్నటువంటి టీజీపీఎస్సిలో పొందాల్సి ఉంటుంది. ఓకే, సో ఇలా అరవై రెండు సంవత్సరాలు ముందొచ్చినా ఆరు సంవత్సరాలు ముందొచ్చినా దానిని ప్రకారం పదవిలో కొనసాగుతారు. చైర్మన్తో పాటు సభ్యుల కాల పరిమితి ఎంత అని కూడా అంటే టీఎస్పీఎస్సికి ఇప్పుడు ఒక ఐదు మంది సభ్యులను కూడా నియమించడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నర్ ద్వారా వీరి నియామకం జరిగింది. ప్రపోజల్ గవర్నర్ గారికి ఇస్తే గవర్నర్ గారు రాజ్యాంగబద్ధ సంస్థ కాబట్టి ఆమోదం తెలపడం జరిగింది. సో ఇప్పుడు టీఎస్పీఎస్సిలో ఐదు మంది సభ్యులు ఉన్నారు. ప్రీవియస్ గవర్నమెంట్లో తొమ్మిది మంది సభ్యులు ఉండే. సో వీరి పదవీ కాలం కూడా ఆరు సంవత్సరాలు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి చైర్మన్ నియామకం అనేది జనవరిలో జరిగింది. ఎప్పుడు జరిగినది అని అంటే దావోస్లో వరల్డ్ ఎకానమీ ఫోరం సమావేశాలు జరిగినప్పుడు మన రాష్ట్రం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సమావేశాలకి వెళ్ళి వచ్చిన తర్వాత టీజీపీఎస్సికి సంబంధించినటువంటి నూతన చైర్మన్ నియామకాన్ని చేపట్టడం జరిగింది. ఇలా ఈ నియామకం అనేది జనవరి twenty twenty four last week అప్డేట్గా మీరు గుర్తించాల్సి ఉంటుంది. ఇది ఈ క్వశ్చన్కి సరైనటువంటి ఆన్సర్. ఇది ఈ క్వశ్చన్కి సంబంధించిన వివరణ. ఓకే, దీని తర్వాత మరొక క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరా ఆర్థిక సంవత్సరంలో బ్యాంకులు తెలంగాణ వ్యవసాయ అలాగే అనుబంధ రంగాలకు సంబంధించిన రైతులకు ఎన్ని కోట్ల రుణాలు ఇవ్వాలని నాబార్డ్ సూచించింది అని క్వశ్చన్ అడిగినాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. సో నాబార్డ్ అనేది తెలంగాణలో ఉన్నటువంటి వ్యవసాయ రైతులకి, వ్యవసాయ అనుబంధ రైతులకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఎంత రుణాలను ఇయ్యాలి అనేటువంటి అంశాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. దీనిపైన క్వశ్చన్. సో ఇక్కడ మనం ఆప్షన్స్ను ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఆప్షన్ ఏ ఎనభై మూడు వేల మూడు వందల తొంభై ఒక్క కోట్లు అని అంటున్నాం. ఆప్షన్ బి ఒక లక్ష తొమ్మిది వేల నూట నలభై రెండు కోట్లు అని అంటున్నాం. ఆప్షన్ సి ఒక లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు. ఆప్షన్ డి వచ్చి రెండు లక్షల ఎనభై వేల కోట్లు అని అంటున్నాం. సో ఇప్పుడు తెలంగాణకి సంబంధించినటువంటి ఒక హామీ పత్రాన్ని నాబార్డ్ అలాగే తెలంగాణ వ్యవసాయ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి ద్వారా విడుదల చేయడం జరిగింది. ఏ ఇయర్ కోసం? ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం కోసం, ఫినాన్షియల్ ఇయర్ కోసం. సో ఇప్పుడు ఇందులో వ్యవసాయ అనుబంధ రంగాల రైతులకి ఎంత రుణాలను ఇవ్వాలి అని చెప్పేసి సూచించారు అని క్వశ్చన్ అడిగాను. ఈ మొత్తం కాన్సెప్ట్ తెలిస్తే మనం దీనిలో ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంది. సో ఇచ్చిన క్వశ్చన్కి ఆప్షన్ ఏ అనేది రాంగ్ ఆన్సర్, ఆప్షన్ బి అనేది కూడా wrong answer, option C is the right answer, option D అనేది కూడా రాంగ్ ఆన్సర్. సో ఇప్పుడు మన వ్యవసాయ అనుబంధ రంగాలకి సంబంధించి ఎంత రుణాలను ఇవ్వాలి అని చెప్పేసి నాబార్డ్ ప్రకటించింది, బ్యాంకులకు సూచించింది అని అంటే ఒక లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లను ఇవ్వండి వ్యవసాయ అనుబంధ రంగాలకు అని చెప్పేసి చెప్పింది. సో ఇలా ఇగో ఈ ఆన్సర్ సి అనేది రైట్ ఆన్సర్గా గుర్తుంచుకోవాలి. ఇక మొత్తం ఎంత రుణాలు ఇవ్వాలి హామీ పత్రం కింద తెలంగాణకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో అని అంటే ఇక్కడ ఉన్న రెండు లక్షల ఎనభై వేల కోట్లు అనేటువంటిది రైట్ ఆన్సర్. మొత్తం ఇంత హామీని ఇవ్వడం జరిగింది.
కానీ వ్యవసాయ అనుబంధ రంగాలను గురించి అడిగారు కాబట్టి ఒక లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు అనేది దీనికి సంబంధించిన రైట్ ఆన్సర్గా గుర్తుంచుకోవాలి. ఓకేనా? సో ఇలా ఇగో ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది మనం చేసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్ని తెలుసుకుందాం. ఇది match the following. First question assertion reason మెథడ్లో ఇచ్చినాం. సెకండ్ క్వశ్చన్ వచ్చి నార్మల్ క్వశ్చన్, అంటే డైరెక్ట్ క్వశ్చన్ ఆన్సర్ని ఐడెంటిఫై చేయడం. థర్డ్ ట్వంటీ థర్డ్ క్వశ్చన్ చూడండి. ఇది జనవరికి సంబంధించిన ఐదవ వీడియో. ప్రీవియస్గా మీకు కావాలి అని అనుకుంటే నాలుగు వీడియోలు యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి, చూడండి. ICON INDIA నుంచి ఇలాంటి క్వశ్చన్స్తో ఒక అద్భుతమైన పుస్తకం వస్తుంది మీకు. కరెంట్ అఫైర్స్ సిక్స్ మంత్స్కి సంబంధించి క్వశ్చన్ ఆన్సర్స్, దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్స్తో మీరు పూర్తిగా కాంటెంట్ని అప్డేట్ చేసుకోగలుగుతారు. రుణ ప్రణాళిక విభాగం మొత్తం కోట్లల్లో ఎంత అనేది. సో ఇప్పుడు నాబార్డు రుణాలను జతపరచండి అని అంటున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన డేటా అనేది ఇదంతా. ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో, కరెంట్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలంగాణ స్టేట్స్కి సంబంధించి ఇంపార్టెంట్. సో పంట రుణాలు, వ్యవసాయ మౌలిక వసతులు, వ్యవసాయ యంత్ర పరికరాలు, సామాజిక మౌలిక వసతులు, ఇలా నాలుగు రకాల అంశాలను ఇచ్చి నాలుగు రకాల బడ్జెట్స్ని ఇక్కడ ఏది ఎంత ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని నాబార్డు వివరించింది. కేటాయింపులు ఇలా జరగాలి అని చెప్పింది. ఇందులో ఈ కేటాయింపులను సరిగా మ్యాచ్ చేయండి అని అంటున్నాం. ఓకే, ఇచ్చినటువంటి ఈ క్వశ్చన్కి సంబంధించి రైట్ ఆన్సర్ ఏంటి అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. మీకు ఏమైనా ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. సో ఇక్కడ పంట రుణాలకి సంబంధించి పంట రుణాలు ఎంత ఇవ్వాలి అని చెప్పారు అని అంటే ఇక్కడ స్టేట్గా ఉన్నటువంటి ఆన్సరే సరైనటువంటిది. ఒక లక్ష తొమ్మిది వేల నూట నలభై రెండు పాయింట్ తొమ్మిది మూడు కోట్లు ఇవ్వాలి అని చెప్పేసి నాబార్డ్ నిర్ణయించడం జరిగింది. ఇక వ్యవసాయ మౌలిక వసతులకి సంబంధించి కూడా రెండవదే కరెక్ట్, ఐదు వేల నూట తొంభై ఏడు పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయలను ఇవ్వాలి అని చెప్పేసి చెప్పింది. వ్యవసాయ యంత్రాలకి పంతొమ్మిది వేల రెండు వందల నలభై ఏడు పాయింట్ ఆరు ఏడు కోట్లు ఇవ్వాలి అని చెప్పింది. అలాగే సామాజిక వసతులకి ఇక్కడ పద్నాలుగు వందల నలభై ఏడు పాయింట్ మూడు ఒక కోట్లు ఇవ్వాలి అని చెప్పింది. సో మనకు ఆన్సర్ అనేది ఏమని ఇచ్చినారు అని అంటే, సో ఆన్సర్కి సంబంధించి ఎక్కడుంది ఆన్సర్ అని అంటే ఇగో A one B two C three D four, B is the right answer అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇలా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి తెలంగాణలో నాబార్డ్ బ్యాంక్ రుణాలకి సంబంధించినటువంటి అంశాలకి ఇగో ఇలా హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ హామీని మనం జతపరిచి క్వశ్చన్గా డిజైన్ చేసుకోవడం జరిగింది. దీన్ని అప్డేట్ చేసుకోండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇది స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్. సో క్రింది ప్రకటనలను పరిగణించండి అని అన్నాం.
స్టేట్మెంట్ నెంబర్ వన్, నంది పురస్కారాలను ప్రజా యుద్ధ నౌక గద్దర్ పేరుతో మార్చారు. ఈ పురస్కారాలను సినిమా, టీవీ, రంగస్థల కళాకారులు, కవులకు ప్రదానం చేస్తారు. స్టేట్మెంట్ నెంబర్ త్రీ, గద్దర్ జయంతి సందర్భంగా పురస్కారాలు ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించారు. పైన ఇచ్చిన ప్రకటనలో సరైనవి గుర్తించండి అని అంటున్నాం. ఏవి సరిగా ఉన్నాయి గుర్తించండి అని అంటున్నాం. ఏ వన్ మాత్రమే, బి వన్ మరియు టూ, సి టూ మరియు త్రీ, డి వన్ టూ మరియు త్రీ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ ఇవ్వడం జరిగినది. ఇచ్చిన ఆప్షన్స్ని బేస్ చేసుకొని రైట్ ఆన్సర్ ఏంటి అనేది చూస్తే, సో నంది పురస్కారాలకి తెలంగాణలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ పేరుని పెట్టడం జరిగినది. ఈ స్టేట్మెంట్ రైట్. ఇక ఈ పురస్కారాలు సినిమా, టీవీ, రంగస్థల కళాకారులు, కవులకి ప్రదానం చేస్తారు అనేటువంటి స్టేట్మెంట్ కూడా రైటే. గద్దర్ జయంతి ఎప్పుడు అనంటే జనవరి ముప్పై ఒకటిన. సో ఈ జయంతి సందర్భంగా పురస్కారాలు ఇవ్వాలి అని నిర్ణయించారు. సో ఈ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడి ఏమన్నారు అని అంటే, ఈ ఉగాది నుంచే ఈ పురస్కారాలను అందజేస్తాం ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అని చెప్పేసి జనవరిలో ప్రకటించడం జరిగింది. సో అలా ఈ జనవరి ముప్పై ఒకటి గద్దర్ జయంతి సందర్భంగా ప్రజా యుద్ధ నౌక గద్దర్ పేరుతో నంది పురస్కారాల పేరుని మార్చి ఈ గద్దర్ గారి పేరుతో ఇస్తా ఉన్నారు అనేటువంటి అంశం ముఖ్యమైనటువంటి అంశం గుర్తుంచుకోండి. ఓకే, ఇక క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని గద్దర్ గారికి సంబంధించినటువంటి విగ్రహం అనేది ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేసే నిర్ణయం తీసుకుంటాము అనేటువంటి అంశాన్ని కూడా తెలియజెప్పడం జరిగింది. సో ఇలా ఈ అంశం అనేది మనకి జనవరి ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి తెలంగాణ అప్డేట్స్గా వీటిని గుర్తుంచుకోవాలి. Very very important. So తెలంగాణకి సంబంధించిన కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం ఒక ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్ని డిస్కస్ చేయడం జరిగినది. మీకు ప్రీవియస్గా ట్వంటీ క్వశ్చన్స్ నేను ఆల్రెడీ వీడియోస్ ద్వారా డిస్కస్ చేశాను. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఆ వీడియో ద్వారా కరెంట్ అఫైర్స్ని తెలుసుకోవచ్చు. అలాగే మనం తీసుకొస్తున్నటువంటి బుక్ ద్వారా సుమారు రెండు వేల క్వశ్చన్స్ని కవర్ చేస్తూ ఉన్నాం. సిక్స్ మంత్స్కి సంబంధించిన డేటా మొత్తం కూడా మీకు అప్డేట్ అవుతుంది కరెంట్ అఫైర్స్లో. క్వశ్చన్, ఆన్సర్, దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. సో మీరు డిఎస్సి రాస్తున్న, గ్రూప్ టూ, త్రీ ఇతర పోటీ పరీక్షలు స్టేట్ లెవెల్లో రాస్తున్న బుక్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో అలాగే నేషనల్, ఇంటర్నేషనల్, ఇతర సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణ అంశాలు మీకు సెంట్రల్ జాబ్స్కి కూడా ఉపయోగపడతాయి, ఆర్ఆర్బీకి కూడా ఉపయోగపడతాయి. బుక్ అనేది మీకు చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. బుక్కి సంబంధించినటువంటి ప్రైస్, బుక్ రిలీజ్ అయ్యేటువంటి ఎగ్జాక్ట్ డేట్ వెరీ సూన్ నేను చెప్తాను. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్స్ కానీ యాప్ ద్వారా కానీ అప్రోచ్ అవ్వండి. Thank you, thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.